నమస్కారం, Mana Prantham News కి స్వాగతం. 6 నెలల నుండి విజయ డైరీ పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు చెల్లించాలని కోరుతూ శుక్రవారం రైతులు రాజాపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో రోడ్డుపై పాలు పోసి ఆవులతో నిరసన తెలిపారు. వారికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మద్దతును తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. పాల బిల్లులు సకాలంలో రాక ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించేదని, రైతే రాజు రోడ్డున పడ్డా పట్టించుకుని ప్రభుత్వం అని, ప్రభుత్వం వెంటనే స్పందించి బిల్లులు చెల్లించాలని, లేని ఎడల పాల రైతులు తీసుకునే కలెక్టరేట్ ముట్టడి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, సీఎం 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 పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, సీఎం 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 పెండింగ్ పాల బిల్లులు వెంటనే. రైతులను ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ సీఎం, ఖబర్దార్ సీఎం, ఖబర్దార్ సీఎం. రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం, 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 రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం. CM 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 CM. Pending పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే. CM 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 CM.
పాల బిల్లులు వెంబడే, పాల బిల్లులు వెంబడే, పాల బిల్లులు వెంబడే, పాల బిల్లులు వెంబడే. సీఎం.
డిసెంబర్ నుంచి పాలు పోస్తున్నాం సార్, ఇంతవరకు బిల్లు వస్తలేదు. న్యాయంగా వస్తున్నాం పాలు. ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ ఏ మాత్రం క్వాలిటీ తక్కువ పాలు తీసుకోరు వాళ్ళు. ఏ మాత్రం ఒక ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ తక్కువ వస్తే పాలు కింద వారేస్తారు. క్వాంటిటీ పాలు తీసుకుంటున్నారు సార్ వాళ్ళతో. మాతో ప్రతి వారం చెక్కింగ్కి వస్తారు. ఒక 2 నెలల చెక్కింగ్కి వస్తలేరు, మిషన్లు ఖరాబ్ ఉన్నాయి, చెక్కింగ్కి వస్తలేరు. ఇంత ఉన్నా 6 నెలల బిల్లు ఉన్నాయి. ఒకరొకరి రైతు 1 లక్ష పైన ఉన్నాయి. నావే 89,000 పాలు ఉన్నాయి సార్. మామూలుగా 15 లీటర్లే వస్తాను నేను. ఒకరొకరు 90 లీటర్ల పాలు ఉన్నాయి. ఇస్తలేరు సార్ మాకు. దయచేసి మీరే న్యాయం చేయాలని కోరుచున్నాము. ఆవులకు సుస్తులైన నిన్న మొన్న వర్షాలు పడి వాటికి మందులు లేవు, దానాలు లేవు, ఏడు వాళ్ళ కూల పడుతున్నాయి, కాల్షియం లేదు. ఏం సార్, గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే కనీసం ఒక ఆవుకు దూడ ఒక చిన్న మందు వాటికు ఇస్తలేరు, బయటికి రాస్తురు సార్.
మండల్ రాజపురము. నా పేరు వెంకటయ్య, ఇద్గాన్పల్లి. నాకు ముగ్గురు బిడ్డలు, ఆడపిల్లలు. మేము ఆవులకు పొద్దున లేచి తెల్లారిదాకా సేవ చేయడము, మేము పాలు పోయడము 3 నెలలు అవుతుంది. మా ఇంట్లో కూడా ఆరోగ్యాలు ఎవరికి బాగలేక చాలా ఇబ్బందుల వల్ల ఉన్నాము. ఆవులు కూడా నిన్న మొన్న సుస్తైనాయి. ఇక్కడనే మెడికల్ షాప్లో మందులు తీసుకున్నాము, 2000 మందులు తీసుకున్నాము, 500 ఇచ్చినాము, మిగతా పైసలు ఇవ్వలేము. ఆ పైసలు ఇయ్యనికే కూడా ఇంకా ముఖం లేదు. నేను రోజు పొద్దునకి 90 తాగుతా, ఆ తాగనికే కూడా పైసలు లేవు. 3 నెలలు అవుతుంది ఈ పాల బిల్లులు చెల్లించక. ఎవడైనా రూపాయి ఇస్తలేరు. కిరాణం కాడ లేవు, ఏడిపోయినా కూడా మామూలు ఎవడు నమ్ముతలేడు. మేము చేసే పని పాలు, వేరే పాల పైసలు వస్తలేవు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నిన్న జడ్చర్ల పోయినాము, ఇవాళ రాజపూర్ వచ్చినాము. సోమవారం నాడు కూడా కలెక్టర్ దగ్గర కూడా పోవాలని మేము సిద్ధమున్నాము. మాకు న్యాయము జరగాలని చూస్తున్నాం. ఏం చేస్తారేమని ఇక్కడికి వచ్చినాము, జరిగింది.
సర్పంచ్ మాజీ
విజయ డైరీ పాలాధికారి ఉన్నారు కదా, వాళ్ళకు అధికారులను అడిగితే వాళ్ళు ఏమన్నారు?
విజయ డైరీ మా అధికారులను అడిగితే మేము వాళ్ళు రాంది ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి అడ చెప్పారు మొన్నటిదాకా.
జాపం చేస్తుంది, జాపం
మొన్న నుంచి వాళ్ళు ఇవ్వండి, మేమేమి ఇస్తాము, మేమెందుకు ఏడికెళ్ళి వస్తాము, మీ ఇష్టం ఉంటే పోయండి, లేకపోతే లేదు, బంద్ చేసుకోండి, మీరు ఏమన్నా పోసుకోరు అని మాటలు నిన్న మొన్న మాట్లాడుతారు డైరీ వాళ్ళు అంటారు. ఇదంతా కాదని చెప్పి ఇలా రోడ్డు మీద నిలబడి రోడ్డు ఎక్కి మాట్లాడడం జరిగింది.
బిల్లులు ఎక్కువ జాపం చేసుకుని.
నమస్తే, నా పేరు రాపల్లి, నా పేరు బుడ్డయ్య, మా ఊరు రాయపల్లి. మేము విజయ డైరీకి పాలు పోయబట్టి కనీసం 10 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది ఆల్రెడీ. ఫస్ట్ మంచిగా వస్తుంది ఆల్రెడీ. ఇప్పటికీ మాది 6వ బిల్లు రన్నింగ్ నడుస్తుంది. ఒక్క రూపాయి కూడా మాకు చాలా ఇబ్బందులు చాలా ఆల్రెడీ. డైలీ 10 లీటర్ పూటకు 10 లీటర్ పాలు వస్తాను నేను ఆల్రెడీ. ఒక్క చారణ బిల్ల లేదు వాళ్ళ ఇంట్లో. ఏం చేయాలి, మేము ఎట్లా చేయాలి, మాకు ఏ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకు తెలియదు ఆల్రెడీ. పాల బిల్లు మాత్రం ఖచ్చితంగా మాత్రం వెంటనే మాకు చెల్లియాలి ప్రతి ఒక్క బిల్లు అందరికీ, ప్రతి ఒక్క మానవునికి.
రాజాపూర్ మండల కేంద్రంలో రైతులు మా పాల బిల్లులు రావట్లేదు. గత 4-5 నెలల నుంచి మాకు పాల బిల్లులు పడట్లేదు. గత ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు మమ్మల్ని హక్కున చేర్చుకొని ప్రతి నెల 3 తారీఖు మాకు పాల బిల్లులు వేసేటోడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు అవుతా ఉన్నా కూడా పాల బిల్లులు చెల్లించడం లేదు. మా కుటుంబాలు మేము ఎట్లా పోషించుకోవాలి, ఎలాంటి బతుకు తెరువు లేకుండా మాకు చేస్తున్నాడు. మమ్మల్ని ఈరోజు రైతు ఎద్దేసిన వ్యవసాయం పండదు, రైతు ఏడ్చిన ఊరు బాగుండదు అన్నట్టు ఈరోజు రైతు బంధు అన్ని బంధులు చేసిండు. ఈరోజు రైతు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు నిత్యము పొలాల్లో ఉండి ఎంతో సంతోషంగా వడ్లని ధాన్యాన్ని అంతా చూసి ఎంతో సంతోషంగా ఉండే రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చిండు. మన రేవంత్ రెడ్డి సీఎం గారి పుణ్యమా అంటూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి పశువులను తీసుకొని వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం గుర్తించాలి. దయచేసి ప్రభుత్వం గుర్తించి రైతులను ఇబ్బంది పెట్టొద్దండి. దయచేసి రైతులను ఇబ్బంది పెడితే బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ మండల నాయకులము రైతులకు మద్దతుగా ఉంటూ ఈరోజు పాలు ఈ విధంగా రైతులు ఆక్రోశంతో బాధతో వాళ్ళు కష్టపడి పిండిన పాలను కూడా రోడ్డు పాలు చేయడం జరిగింది. ఈరోజు ఆ బర్రెలతో ఈరోజు ఉన్న బర్రెలనే కాదు, నెక్స్ట్ విధంగా తొందర అన్నగారు పెద్దలు మాట్లాడినట్టు వారం రోజుల్లో గినంగా బిల్లులు రాకపోతే పశువులను అన్నింటినీ ఇక్కడ రోడ్ల మీద తీసుకొచ్చి రోడ్లను ఎక్కడెక్కడ నిర్బంధం చేస్తామని తెలియడం జరుగుతుంది. దయచేసి పెండింగ్ బిల్లులు వెంబడే అమలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఓకే,
జై రైతన్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయ డైరీ తరపున ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి రైతులంతా కూడా విజయ డైరీకి పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఏదైతే విజయ డైరీ ఈ మధ్యలో అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత సుమారు ఒక 7-8 నెలలకెళ్ళి రైతులను చాలా ఇబ్బందులు పెట్టి సకాలంలో వాళ్ళకు బిల్లులు చెల్లించకుండా, పాల బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా క్లియర్గా మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ గత సీఎం గారు ఉన్నటువంటి పరిపాలనకు మరి ఇప్పుడు ఏందనేది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతే రాజు రైతే రాజు అంటారు తప్ప, కానీ ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి ఈరోజు బర్రెలను గేదెలను పాలు తెచ్చి వృధాగా రోడ్లపై పోతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అందరు గమనిస్తూ ఉన్నారు. ఏదేమున్నా మరి ప్రభుత్వం వెంబడే స్పందించి రైతులకు వాళ్ళు ఎంబడే సకాలంలో మరి ఇంచుమించు 6 నెలల నుంచి 7 నుంచి రాని బిల్లులు ఏవైతున్నాయో వారికి అతి త్వరలో అధికారులు స్పందించి వాళ్ళకు బిల్లులు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతుల పక్షాన మీ ఎంబడి మేము ఎప్పుడు కూడా బిల్లులు వచ్చే వరకు మీ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ వేదిక నుంచి, ప్రెస్ మీట్ నుంచి మీకు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఎక్కడ పోయినా రాజాపూర్ మండల్లో రైతుల కోసం, ఎందుకంటే గతంలో ఆలోచన చేయండి, ఒకప్పుడు ప్రభుత్వాన్ని తీసుకుంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి పుణ్యమంటూ రైతులకు కరెంటు కానీ, రైతులకు పెట్టుబడి సాయం కానీ, రైతులకు పాడి పరిశ్రమల విషయంలో కానీ అనేక రకాల తోడ్పాటు ఉండేది. గడిచిన ఈ 9 నెలల్లో రైతుల దుస్థితి ఈరోజు రోడ్లకు వచ్చిన పరిస్థితి. మరి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అతి త్వరలో మరి ఈ వారం రోజు, ఈ 3-4 రోజుల్లోనే వీళ్ళకి బిల్లులు అన్నీ చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ జై రైతన్న, జై రైతన్న.
గవర్నమెంట్ జీతం
ఒకసారి సోదరులారా, ఇక్కడ ఉన్న పత్రికా మిత్రులు అందరూ ఉండరు, వేరే వాళ్ళు కూడా వింటారు. ఆ రైతులు ఏం చెప్తున్నారు ఒకసారి వినండి. అది నిజం కదా, మేము చెప్తున్నది కాదు కదా. పోయిన ప్రభుత్వం ఎప్పుడైతే ఉన్నదో 10 ఏళ్ళల్లా 3 తారీఖు రోజు బిల్లు పడేదని ఇక్కడ ఉన్న రైతులందరూ చెప్తున్నారు. నిజమా మొత్తమయ్యా?
3 తారీఖు పడుతుంది.
ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మోసకారి ప్రభుత్వం. ఈ నమ్మలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడున్న రైతులు పోయిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 3 తారీఖు రోజు మొత్తం బిల్లులు ఇచ్చేదంటారు. మరి డిసెంబర్ నుంచి ఇప్పటికి బిల్లులు లేవంట. దాదాపు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 9 నెలలు అవుతుంది. మరి మీరు కూడా ఇంట్లో పాలు తాగకుండానే ఉన్నారా? ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీరు ఇంట్లో పాలు తాగుతున్నారు, మీ పిల్లలకు పాలు తాగిపిస్తున్నారు, హోటల్లో చాయలు తాగుతున్నారు, milk షేకులు తాగుతున్నారు. మరి వాళ్ళకి పాలు అమ్మిన పాలు ఉత్పత్తి చేసిన రైతులకేమో మీరు బిల్లులు ఇవ్వరా? మీరేమో హోటళ్ళలో గట్లకెళ్ళి మీరు తాగి మీరు మీ పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. మీ పిల్లలేమో స్వచ్ఛమైన పాలు కావాలి. ఆ పాలను పండించిన ఎద్దుకు బర్రెలకేం పెట్టాలి? పాల బిల్లు వస్తేనే కదా దానికి ఇంత దానా తెచ్చి పెట్టేది, వాళ్ళు ఇల్లు సంసారం నడిచేది. వాళ్ళు ఎట్లకెళ్ళి వాళ్ళ పిల్లలు స్కూల్కి పోవద్దు, వాళ్ళ పిల్లలు ఇంకా లాస్ట్కు మీరు ఆ పాలు తాగేమో వాళ్ళని అడగ తినేటట్టు చేయండి. మీ ఉద్దేశమే అంత. అలివిగాని హామీలు, 420 హామీలు ఎక్కడ చెప్పు? రైతు బంధు బంద్ చేస్తిరి, రైతు బీమా బంద్ చేస్తిరి, రుణమాఫీ అండి సగం సగం, కరెంట్ కరెక్ట్ లేదు. లాస్ట్కు వాళ్ళ సొంతంగా ఇటంగా పాలను అమ్ముకొని పశువులను పోషించి రైతులుగా ఉన్న వాళ్ళను పొట్ట కూడా కొడితే మీకు పుణ్యం వస్తుందా? ఒకసారి ఆలోచన చేయాలి. దానికి తోడు నేనేమనుకుంటున్నా, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేనేం డిస్కస్ చేస్తున్నా అంటే, ముఖ్యమంత్రి గారి గురువు గారు ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయునికి చెందిన హెరిటేజ్ డైరీకి బిల్లులు ఇచ్చి ఈ ప్రభుత్వ డైరీని దివాలా తీపిస్తే బిజినెస్ మొత్తం హెరిటేజ్ దానికి పోతుంది, చంద్రబాబు నాయుడు దానికి ఆయనకి ఇన్కమ్ వస్తుంది. నా గురువు నేను ఇద్దరం కలిసి మంచిగా ఉండొచ్చు అనే ఉద్దేశంతోన ప్రభుత్వ డైరీ విజయ డైరీని మొత్తం నాశనం చేస్తున్నాడు. ఎన్నో ఏళ్ళ నుంచి నా డైరీ నీవెట్లా కూడా ఇయ్యరయ్యా? వేరే ప్రభుత్వాలు ఉన్నాయి, అన్నీ ఇచ్చినాయి కదా, వాళ్ళు ఎట్లకెళ్ళి తెచ్చి ఇచ్చారు, నువ్వెందుకు ఇస్తలేవు? నీకు శాత కాకపోతే క్షమాపణ చెప్పు. లక్షల రూపాయలు రావాలంటే ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా
కోట్ల రూపాయలు రావాలి.
వెంటనే వారం రోజులలో రైతుల పాల బిల్లులు మొత్తం చెల్లించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరపున ఈ పాల రైతులు తీసుకునే ప్రతి ఉద్యమానికి మేము వెంబడి ఉంటాం. మేము ప్రజల పక్షపాతులం, రైతుల పక్షపాతులం. మా పోయిన ముఖ్యమంత్రి గారు మా పార్టీ మొత్తం రైతుల పేరు ఉండేది. రైతులకు అన్యాయం జరిగితే ఊకునేది లేదు. ఈడికే అధిక వర్షపాతమై మునిగిపోయి కరెంటు సరిగా లేక వర్షాలు లేవు. ఇవన్నీ కూడా దీనికి తోడు పాల బిల్లులు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఊరేసుకునే పరిస్థితి ఉంది. మీ పుణ్యాన వ్యవసాయం బంద్ చేసుకుంటారు, పాలను కూడా బంద్ చేయమంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అయ్యా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, పాలు బిజినెస్ చేయకుండా బంద్ చేయండి అంటే చెప్తే బంద్ చేసుకుంటారు. మరి అవన్నీ బంద్ చేసుకుంటే మీరు చాయ్ ఎట్లా తాగుతారు? మీ పిల్లలకు, మన్మలకు, మన్మరాలకు పాలు ఎట్లా పోస్తారు? ఈ పాలను నోటికి పేరుకొచ్చే పాలన వీళ్ళ బిల్లులు ఆపుతారా మీకు? ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏమో రైతు బంధు ఆపి 3000 కోట్లు ఇస్తారు, బిల్లులు చెల్లిస్తారు, ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ ఈయనే పెడతారు. కానీ రైతులకు ఇచ్చే కొన్ని డబ్బులు మాత్రం ఇవి తక్కువైనాయి మీకు. ఒక నెల అంటే ఏమో, 2 నెలలు అంటే ఏమో, 6 నెలల నుంచి లేకపోతే వాళ్ళు ఎట్లా తింటారు? వాళ్ళ ఆవులు బర్రెలు ఎట్లా దాని ఎట్లకెళ్ళి తెచ్చిపెట్టాలి?
15 రోజుల బిల్లు ఇస్తే మళ్ళీ 3 నెలలు ఆపుతున్నారు సార్.
3 నెలలు ఇస్తే 3 నెలలు తాగుతున్నారు.
3 నెలలు ఆపి 3 నెలల దాకా మేము ఏం చేయాలి, ఏం తినాలి సార్?
వినండి మిత్రులారా, మీరు ఏం చెప్తారు
మా బస్సులకు
ముందలికిరా, ముందలికిరా.
వినండి.
దానాలు ఏం పెట్టాలి, మేము ఏం తినాలి, మా పిల్లలు మేము ఏ రకంగా బతకాలి? మేము ఒక 15 3 నెలల్లో ఒక 15 రోజుల బిల్లు వేసి మళ్ళీ 3 నెలలు గడుపుతున్నాడు. 3 నెలలు ఏమంటే అక్కడికి వెళ్ళి వస్తలేదు. మేమేం చేస్తాం, మేమేం చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు రైతుల ఆవేదన ఆల్రెడీ మీరు చూస్తున్నారు. దీనికి వెంటనే మీరు బిల్లులు చేయించాలి. అధికారులారా, మీరు ఎందుకు మభ్య పెడుతున్నారు రైతులను? మీ పాల సెంటర్ల కింద మీ అధికారి ఎవరో మిమ్మల్ని నిర్బంధిస్తాము, రైతుల వెంబడి వస్తాం, రైతు పక్షాన పోరాడతాం, రైతులు వెంబడి ఉంటాం. కనుక దయచేసి కళ్ళు తెరిచి ఇమ్మీడియట్గా రైతులకు చెల్లించవలసిన బిల్లులు మొత్తం కూడా తొందరగా చెల్లించవలసిందిగా తెలియజేస్తూ, రైతులు ఏడ్చిన రాజ్యము గొడ్డేడ్చిన వేషం ముందలుకోదంటారు. గొడ్లకు ధ్యానం పెట్టాలేకపోతే అవి కూడా ఏడుస్తాయి. రైతులు ఏడుస్తూనే ఉండరు. వీళ్ళందరూ ఏడిస్తే మీరు కూడా ఉండరు. మీకు అన్ని దొంగ హామీలు, అన్ని లుచ్చ హామీలు, బద్మాష్ హామీలు మీవి లాస్ట్కు రైతులను కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చే విధంగా మీరు క్రియేట్ చేస్తున్నారు అంటే మీరు చాలా గొప్పలు. మీరు ఇమ్మీడియట్గా రైతులకు రావాల్సిన బిల్లులు చెల్లించని ఎడల పాడి రైతుల ఎంబడి బీఆర్ఎస్ పార్టీ నాయకులం వెన్నంటే ఉంటాం. మీకు న్యాయం జరిగే వరకు, మీ బిల్లులు వచ్చే వరకు మీకు సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ జై కేసీఆర్.